Hi friends, welcome to Mamatha Yadav live. అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? అందరూ మంచిగా ఉండాలి, అందులో నేను ఉండాలి. అందరికీ ముందుగా మీ అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. చూసారా నేను ఎలా బెల్లప్పాలు చేస్తున్నానో? వీటిని ఏమంటారు తెలుసా? బచ్చప్పాలు అంటారు. ఇప్పుడు నేను బచ్చప్పాలు చేస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. చూసే ముందు మాత్రం అందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. చూడండి బొబ్బట్లు చేస్తున్నాను. బొబ్బట్లు ఇలా చేసుకోవాలి. ఇలా నేను చేస్తున్నాను. మరోసారి మీ అందరికీ, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. అందరూ మరి ఏం చేస్తున్నారు? గుళ్ళోకి పోతున్నారా? షరబతు తాగి గుళ్ళకు పోయి మంచిగా మొక్కుకొని రండి. అందరికీ మంచి జరగాలి. చూడండి ఫ్రెండ్స్, నేను బచ్చప్పాలు చేస్తున్నాను. ఈ రకంగా చేసుకుంటున్నాను. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. నేను మాత్రం ఇలా బచ్చప్ప చేస్తున్నాను. ఇది గోధుమ పిండి, ఇది పప్పు. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేసుకొని కొంచెం నూనె ఇలా వేసుకోవాలి. అంతే, రెడీ అయిపోతుంది. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరోసారి మీ అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. Bye friends.